పెదబాల శిక్షకు స్వాగతం. కుబేరుడు ఈ పేరు చెప్పగానే టక్కున గుర్తొచ్చేది కలియుగ దైవం వెంకటేశ్వరుడు. ఎందుకంటే ఈయన పద్మావతి అమ్మవారితో శ్రీనివాసుడి వివాహం కోసం అప్పిచ్చిన వాడిగా పేర్కొంటారు. సాక్షాత్తు లక్ష్మీపతికే అప్పిచ్చాడంటే ఆయన ధనధాన్యాల విషయంలో తక్కువవాడు కాదు. ఎవరైనా ధనవంతులను కుబేరునితో పోలుస్తారు. సిరి సంపదలకు, నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఉత్తర దిక్పాలకుడు. అథర్వణ వేదం ప్రకారం ఈయన గుహ్యాధిపుడు. విశ్రవుడికి దేవవర్ణినికి జన్మించినవాడు వైశ్రవణుడు. ఈ వైశ్రవణుడే కుబేరుడు. హిందువులతో పాటు బౌద్ధ, జైన మతాల వారు కూడా కుబేరుణ్ణి పూజిస్తారు. వైశ్రవణుడు లేదా జాంబలుడుగా బౌద్ధులు పిలుస్తారు. ఈ విశ్వంలోని ఏ సంపదకైనా అధిపతి కుబేరుడే. పద్మ, మహాపద్మ, శంఖ, మకర, కచ్చప, ముకుంద, కుంద, నీల, వర్చస అనే నవనిధులు కుబేరుని ఆధీనంలో ఉంటాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా తన కళ్యాణం కోసం ధనాన్ని ఈయన నుంచి అప్పు తీసుకున్నాడు. ఐశ్వర్యానికి అధిపతి అయిన కుబేరుణ్ణి భక్తితో పూజించే వారికి సకల సంపదలతో పాటు ఆయురారోగ్యాలు కలుగుతాయట. అలాంటి ఆయనను ఎలా పూజించాలంటే ఉదయాన్నే తలంటి స్నానం చేసి రాహుకాలం, యమగండాలు లేని సమయంలో పూజను ప్రారంభించాలి. పూజా గదిలో తూర్పు వైపునకు కూర్చోవాలి. చెక్కతో చేసిన పీటపై పసుపు కానీ ఎర్రటి వస్త్రాన్ని గాని ఉంచండి. పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, చందనం, అరటి ఆకు, మామిడాకులు, తమలపాకులు, పుష్పాలు, సాంబ్రాణి, కర్పూరం, నవధాన్యాలు, అరటి పండ్లు సేకరించుకోవాలి. ముందుగా కుబేరుడికి ఎదురుగా ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలి. వినాయకుడికి తొలి పూజ చేసి పంచామృతాలతో అభిషేకించాలి. ఆ తర్వాత 5 సార్లు ఓం గం గణపతయై నమః మంత్రాన్ని జపించాలి. ఓం శ్రీ కుబేరాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మై నమః అనే మంత్రాలను ఒక్కొక్కటి తులసిమాలతో 108 సార్లు జపించాలి. ఈ విధంగా కుబేరుణ్ణి పూజిస్తే సిరి సంపదలు మీ సొంతం అవుతాయి. మరింత సమాచారం కోసం మా పెదబాల శిక్ష ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.